ప్రెసెంట్ సినిమా ఇండస్ట్రీలో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే pushpa 2 సినిమాకి సంబంధించిన వార్తలే ఎక్కువగా వినిపిస్తూ ఉన్నాయి. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఐకాన్ స్టార్ గా పాపులారిటీ సంపాదించుకున్న అల్లు అర్జున్ సుకుమార్ దర్శకత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించి నటిస్తున్న సినిమానే ఈ pushpa 2. రష్మిక మందన ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. ఈ సినిమా కోసం మైత్రి మూవీ మేకర్స్ వారు భారీ స్థాయిలోనే ఖర్చు పెడుతూ వచ్చారు. ఈ సినిమా ఆగస్టు 15వ తేదీ రిలీజ్ చేయడానికి మొత్తం ప్లాన్ చేసుకున్నారు. అయితే కొన్ని అనివార్య కారణాల చేత కొన్ని సీన్స్ రీషూట్ చేయాల్సిన కారణంగా ఈ సినిమా అనుకున్న టయానికి రిలీజ్ చేయలేకపోతున్నాము అని డబుల్ పవర్ ప్యాక్డ్ పర్ఫార్మెన్స్ తో మీ ముందుకు వస్తామంటూ pushpa 2 కొత్త రిలీజ్ డేట్ ను ప్రకటించింది. డిసెంబర్ 6వ తేదీ ఈ సినిమా రిలీజ్ కాబోతున్నట్లుగా అఫీషియల్ గా అనౌన్స్ చేసింది. దీనితో ఒక్కసారిగా బన్నీ ఫ్యాన్స్ బీపీలు పెరిగిపోయాయి. వెంటనే సోషల్ మీడియా వేదికగా మేకర్స్ కి చుక్కలు చూపించడం ప్రారంభించారు. మాటలా, తమాషాలా, జోకులుగా ఉందా? మీకు ఇష్టం వచ్చినప్పుడు సినిమా రిలీజ్ డేట్ ని మార్చేసుకుంటారా? ప్రేక్షకుల భావోద్వేగాలతో ఆడుకుంటున్నారా? మా మనోభావాలు దెబ్బతిన్నాయి. వెంటనే pushpa 2 సినిమాను అనుకున్న డేట్ నే రిలీజ్ చేయాలి. ఆగస్టు 15వ తేదీ సినిమా రిలీజ్ చేయకపోతే కోర్టులో కేసు వేస్తాము అంటూ ఓ బన్నీ అభిమాని సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తున్నాడు. అదేవిధంగా మరికొంతమంది బన్నీ ఫ్యాన్స్ కూడా ఆ అభిమానికి సపోర్ట్ చేస్తున్నారు. మేము ఎంతో ఈగర్ గా ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్నాం. సినిమా షెడ్యూల్స్ అన్ని మీరు చూసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగస్టు 15వ తేదీన ఈ సినిమా రిలీజ్ అవ్వాలి అంటూ నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. చూద్దాం మరి అల్లు అర్జున్ దీనిపై ఎలా స్పందిస్తారో.